సిగ్గు సిగ్గు హెచ్సియు భూములు వేలం వేయడం. సిగ్గు సిగ్గు హెచ్సియు భూములు వేలం వేయడం. కాపాడుకుందాం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని. కాపాడుకుందాం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని. కాపాడుకుందాం, కాపాడుకుందాం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని. కాపాడుకుందాం. సీఎం, సీఎం, సీఎం. ఆపాలి హెచ్సియు భూములు వేలం వేయడం. ఆపాలి హెచ్సియు భూములు వేలం వేయడం. సీఎం, సీఎం. విడుదల చేయాలి అరెస్ట్ చేసిన హెచ్సియు విద్యార్థుల్ని. విడుదల చేయాలి అరెస్ట్ చేసిన హెచ్సియు విద్యార్థుల్ని. విడుదల చేయాలి అరెస్ట్ చేసిన హెచ్సియు విద్యార్థుల్ని. జిందాబాద్, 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 జిందాబాద్.
సిగ్గు సిగ్గు హెచ్సియు భూముల్ని వేలం వేయడం.
సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు హెచ్సియు భూముల్ని వేలం వేయడం. నశించాలి విద్యార్థుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
నశించాలి హెచ్సియు విద్యార్థుల పట్ల ప్రభుత్వ నిరంకుశ వైఖరి. నశించాలి హెచ్సియు విద్యార్థుల పట్ల ప్రభుత్వ నిరంకుశ వైఖరి.
నశించాలి.
ఆపాలి హెచ్సి హెచ్సియు భూముల్ని వేలం వేసే సర్క్యులర్ని.
ఆపాలి.
ఆపాలి హెచ్సి హెచ్సియు భూముల్ని వేలం వేసే సర్క్యులర్ని.
ఆపాలి. తమ్ముడు, ఒకసారి మంచి నిలబడండి, బయటికి రండి. తమ్ముడు, ఫోటో తీయనా మనకి పేపర్ లోపల. సిగ్గు సిగ్గు హెచ్సి భూముల్ని వేలం వేయడం. సిగ్గు సిగ్గు హెచ్సి భూముల్ని వేలం వేయడం. కాపాడాలి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని. కాపాడాలి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని.
అరెస్ట్ అయిన విద్యార్థుల్ని వెంటనే, అరెస్ట్ అయిన విద్యార్థుల్ని వెంటనే, అరెస్ట్ అయిన విద్యార్థుల్ని వెంటనే కాపాడాలి. హెచ్సియు భూముల్ని ఆపాలి. యాలం భూముల యాలాన్ని వెనక్కి తీసుకోవాలి. హెచ్సియు భూములపై సర్క్యులర్ని వెనక్కి తీసుకోవాలి. హెచ్సియు భూముల సర్క్యులర్ని. జిందాబాద్, జిందాబాద్,
SFI జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
క్వీన్ SFI Khammam జిల్లా కార్యదర్శి. హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములను నాలుగు వందల ఎకరాలను ఏదైతే ప్రైవేటు కార్పొరేట్ శక్తులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వేలం వేయాలని చూస్తుందో ఆ ప్రక్రియని తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి, హెచ్సియుకి సంబంధించినటువంటి భూములను హెచ్సియుకే కేటాయించాలని చెప్పేసి భారత విద్యార్థి ఫెడరేషన్ SFI ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇలా రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్నం చేస్తా ఉన్నాం. ఇలా రేవంత్ రెడ్డి సర్కారు అధికారంలోకి వచ్చే ముందు మేము ఆరు గ్యారంటీలతో పాటు ఏడో గ్యారంటీని, ప్రజాస్వామ్యాన్ని కూడా ఇలా ఏడో గ్యారంటీగా మేము ఇస్తాం. గత ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిందని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్పింది. కానీ ఇలా ఆ మాటలు ఒక్కడు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆచరిస్తున్నటువంటి పరిస్థితి లేదు. ఇలా మా యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూములను మాకే కేటాయించాలి, వెంటనే రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి వెళ్ళాలి, ఏదైతే ఇక్కడ అటవీ ప్రాంతాలను చదును చేస్తా ఉన్నారో ఆ చదును చేసేటువంటి ప్రక్రియను ఆపాలని చెప్పేసి సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి విద్యార్థులు ఏదైతే నిరసన తెలియజేస్తా ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆడపిల్లలని సైతం కూడా చూడకుండా వాళ్ళ బట్టలను సైతం చింపేసి పోలీసులు ఇలా వాళ్ళని జైళ్ళలో నిర్బంధించేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి సర్కారు తక్షణమే ఇలాంటి చర్యలను ఆపాలి. విద్యార్థులతో పెట్టుకున్న ప్రభుత్వం ఏ ప్రభుత్వం కూడా మిగలలేదు. కాబట్టి మీకు కూడా ఎస్ఎఫ్ఐగా మేము ఖబర్దార్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇలా విద్యార్థులతో పెట్టుకుంటే మీ ప్రభుత్వాన్ని కూల్చడానికి సైతం SFI విద్యార్థులు మొత్తాన్ని కూడా ఐక్యం చేసి పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎస్సీ భూములను వేలం వేలం చూస్తుందో దాన్ని తక్షణమే ఆపాలి. అలాగే ఉస్మానియా కేంద్రం ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని సాధించుకోవడం కోసం, తెలంగాణ రావడం కోసం ఏదైతే ఉస్మానియా విద్యార్థులు పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని సాధించుకున్నామో, ఇలా ఉస్మానియా యూనివర్సిటీలో కూడా ఇలా ర్యాలీలు చేయొద్దు, స్లోగన్స్ చేయొద్దు అని చెప్పేసి సర్క్యులర్ని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని కూడా తక్షణమే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఇలా భారత విద్యార్థి ఫెడరేషన్ SFI ఖమ్మం జిల్లా కమిటీగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.